నమస్తే అండి నా పేరు దారా సురేష్ పత్రిక విలేకరులకు అందరికీ విచ్చేసిన పత్రిక విలేకరులకు అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను తర్వాత నేను దారా సురేష్ నేను ప్రొఫెషనల్గా మ్యూజిక్ మాస్టర్ని మ్యూజిక్ మాస్టర్ని ఒక తట్టి ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరులో ఇన్స్ట్రుమెంట్స్ కీబోర్డు ఫ్లూటు గిటారు అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తుంటాను లోకలు ఇవన్నీ ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి ఇక్కడ నేర్చుకున్నటువంటి పిల్లలందరూ రేపు ఆదివారము ఒక ప్రదర్శన ఇస్తున్నారు టౌన్ హాల్లో రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి దీనికి చీఫ్ గెస్ట్గా మన జాయింట్ కలెక్టర్ గారు ఎం శ్రీనివాసులు గారు వస్తున్నారు వెంకటేశ్వర్లు గారు సారీ ఎం వెంకటేశ్వర్లు గారు వస్తున్నారు తర్వాత అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి గారు ఏవి కృష్ణమోహన్ గారు తర్వాత పాటు శ్రీనివాసులు గారు వీళ్ళంతా అతిథులుగా వస్తున్నారు ఈ ప్రోగ్రాంలో పిల్లలందరూ నేర్చుకొని కష్టపడి మంచి ప్రోగ్రామ్ని ప్రజెంట్ చేయాలనుకుంటున్నాము కాబట్టి రేపు సాయంత్రం ఆరు గంటలకి కొత్త ప్రముఖులందరూ ప్రజలందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసిందిగా కోరుకుంటున్నాము నమస్తే నమస్కారం మా మన నెల్లూరు సినీ ఆర్కెస్ట్రా రంగంలో గత నలభై ఐదు సంవత్సరాలుగా ఒక మ్యూజిషియన్గా విశిష్ట సేవలు అందిస్తున్న శ్రీ దారా సురేష్ గారు ఆయన ఆర్కెస్ట్రా రంగంలో ఎంతోమంది విద్యార్థుల్ని విద్య నేర్పించి అలాగే వారికి ఉపాధి కల్పించి వారికి రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఎంతో గుర్తింపు తెచ్చుకునేలా అలాగే వారి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసిన దారా సురేష్ మాస్టర్ గారు అదేవిధంగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరులో సంగీతం పట్ల పాటల పట్ల ఆసక్తి ఉన్న పిల్లలు అలాగే పెద్దలు అందరికీ గత ముప్పై సంవత్సరాల నుంచి స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అనే పేరుతోటి ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేసి వారికి మంచి సంగీతాన్ని నేర్పించి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇస్తున్న స్వరాంజలి మ్యూజికల్ ఇన్స్టిట్యూట్ అధినేత శ్రీ దారా సురేష్ మాస్టర్ గారు వారి శిష్య బృందం ఈ నెల పదహారవ తేదీ అంటే రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి టౌన్ హాల్లో వారి శిష్య బృందం ఒక గొప్ప ఇంతవరకు జరగని విధంగా గొప్ప సంగీత విభావరి చేస్తున్నారు ప్రసజ్ఞులైన మన నెల్లూరు సినీ సంగీత అలాగే శాస్త్రీయ సంగీత అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి పిల్లలు చేసే గొప్ప ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందించి సురేష్ మాస్టర్ గారిని ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్కారం అండి గౌరవ నీలైన దారాసేష గారు ఒక శిష్య చే రేపు టౌన్ హాల్లో ప్రదర్శిస్తబడు పడుతున్నటువంటి సంగీత విభాగాల్లో మూవీ సాంగ్స్ తర్వాత ఇన్స్ట్రుమెంట్ల మ్యూజిక్ ప్రత్యేకంగా అందరి పిల్లల చేత కష్టమైన పాటలన్నింటినీ కూడా మీకు రుచూపించబోతున్నారు ఈ ప్రోగ్రాములు హైలైట్ ఏంటంటే శ్రీ ముత్తయ్య భాగవతారని పంతొమ్మిది ముప్పై సంవత్సరపు వారితే సృజించబడినటువంటి ఇంగ్లీష్ నోట్ అనే కంపోజిషన్ని మొదటిసారిగా ఇండియన్ వెస్ట్రన్ క్లాసికల్ మ్యూజిక్ ఫ్యూజన్ అంటారు ఇంగ్లీష్ నోటుగా అది బాగా పాపులర్ అయింది దానితో గొప్ప ప్రదర్శన ఇవ్వబోతున్నాం బహుశా నీళ్ళు ఇదే మొదటిసారి అయి ఉంటుంది దీనికి రూపకల్పన చేసినటువంటి దారా సురేష్ గారు చాలా గొప్ప శ్రమ తీసుకొని అందమంది పిల్లల చేత ఒక పది కీబోర్డ్లు నాలుగు వైలన్లు గిటార్లు ఫ్లూట్ తోటి కలిపి రేపు మీకు నిర్మించబోతున్నారు ఈ ప్రోగ్రామ్కి ఇదే హైలైట్ అది ప్రజలందరూ కూడా ప్రసజ్ఞని ప్రేక్షకులందరూ కూడా వచ్చి ఆశీర్వదిస్తామని కోరుతూ